అభివృద్ధి ఆయన ధ్యేయంగా అలుపెరగని పోరాటం చేస్తూ ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చాయి, పోయాయి. కానీ ఎవరు అభివృద్ధి వైపు చూడలేదు. వాళ్ళ ప్రయోజనాల కోసం, లేకపోతే వారు నమ్ముకున్న వారి ప్రయోజనం కోసమే చూసి మాట తప్పని మడమ తప్పని నాయకుడు అయ్యన్న పాత్రుడు.
అలాగే సెక్రటరీస్ మీరందరూ ఇచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పాలనందరూ మండలం నుంచి కూడా విచ్చేసినటువంటి.
ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళారు.
బాబు దగ్గరికి వెళ్ళండి సార్, ఒకసారి సార్. Okay sir.
ప్రెసిడెంట్లు, అలాగే టీసీ మెంబర్లు, అలాగే డీసీ మెంబర్లు, అలాగే అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ముఖ్యంగా తాండవ ప్రాజెక్ట్ పూర్తిగా అశ్రద్ధ చేసి రైతుల్ని పట్టించుకోనేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రధానమైనటువంటి జీవనాడి ఆదాయాన్ని సమకూర్చేటువంటి రంగం ఏదన్నా ఉందంటే వ్యవసాయ రంగం ఉంది. కాబట్టి వ్యవసాయదారుడు సంతోషంగా ఉంటే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా ఉంటారనే ఉద్దేశంతో ఇరిగేషన్కి నీటిపారుదల సౌకర్యాలు కల్పించడంలో చాలా కీలకమైన ప్రధాన పాత్ర పోషిస్తుంది. గత ప్రభుత్వం విస్మరించినటువంటి పోలవరాన్ని కూడా ఇవాళ పరుగులు పెట్టించే పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. అలాగే ఎకరాలు మన విశాఖపట్నం అంటే పాత విశాఖపట్నం జిల్లా, ప్రస్తుత అనకాపల్లి జిల్లాలో ముప్పై ఆరు వేల ఎకరాలు, అలాగే మన కాకినాడ జిల్లాలో పదిహేడు వేల ఎకరాలు ఆయకట్టుదారులందరూ కూడా చివరి ఆయకట్టుదారులకి సమంగా నీరు అందనటువంటి పరిస్థితి ఉంది. గత ఐదు సంవత్సరాలు కూడా అనేక ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే మన స్పీకర్ గారి దృష్టిలోకి, అంటే నేను వ్యవసాయదారుని కాబట్టి మనం పడేటువంటి ఇబ్బందులు ఏమిటనే విషయాన్ని సార్ దృష్టిలోకి రావడము, గవర్నమెంట్ ఫార్మ్ అయిన వెంటనే సుమారు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడికక్కడ నీరు పారనందుకు తగిన ప్రయత్నం చేయడం జరిగింది.
అయితే O M and grant, O and M grant అంటే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అని చెప్పేసి ప్రాజెక్టులకి మరి ఇమీడియట్ గా తాత్కాలికంగా ఏం చేస్తే రేపు వర్షాల సీజన్లో నీరు అందిస్తామనే విషయాన్ని గమనించి మన డిపార్ట్మెంట్ వాళ్ళకి సార్ ఆదేశాల ప్రకారంగా మొత్తం అన్ని కాలంలో తిరిగితే సుమారు నూట నూట మూడు వర్కులకి పదమూడు కోట్ల డెబ్బై రెండు లక్షల ప్రతిపాదనలు పంపించడం కూడా జరిగింది. అంటే రైతుకి ఎంత ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తుందో మనం ఒకసారి ఆలోచించవలసిన పరిస్థితి ఉంది. సార్ అన్ని విషయాలు తెలుసు, చాలా మేలు జరిగిందని చెప్పొచ్చు. జనవరి నుంచి కూడా అంటే డిసెంబర్ నుంచి కూడా ధాన్యం అమ్ముకునేటువంటి రైతుకి వెంటనే ఇరవై నాలుగు గంటలు ఎఫ్టీఓ జనరేట్ అయిన పది పన్నెండు గంటలకి అకౌంట్ లో డబ్బులు పరిస్తే డబ్బులు పడేటువంటి పరిస్థితి మనం గమనించడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన బాకీలు పదహారు వందల నలభై కోట్లు తీర్చడమే కాకుండా ఈ రెండు నెలల్లోనూ డిసెంబరు జనవరి అంటే ఫిబ్రవరిలో ఉన్న ఈ రెండున్నర నెలల్లో కూడా సుమారు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రైతులకి ఆ అకౌంట్ లో ధాన్యం అమ్మిన డబ్బుని ఇవ్వడం జరిగింది. గతంలో మనం
గోవింద్
గోపి కూడా కూడా.
పదిహేను కోట్లు చరిత్రలో ఎవరు ఇచ్చిండో గతంలో ఇచ్చాను, ఇప్పుడు కూడా పదిహేడు కోట్లు ఇచ్చాను. దాంట్లో నేను ఎందుకు చెప్తానంటే మాట, విశాఖపట్నం టౌన్లో నీరు మంచినీరు కోసం కట్టారు. ఆ స్టీల్ ప్లాంట్ గవగా మంచినీళ్ళు గవగా మిగిలితే మనకి ఇస్తారు. కానీ చాలదు, నీరు చాలదు. సంవత్సరాలు నాలుగు నెలలు నీరు వస్తుంది, అప్పుడు తాండవ అయిపోద్ది. అదే పోలవరం అయితే ఇరవై నాలుగు గంటలు, సంవత్సరం పొడవునా ఇరవై నాలుగు గంటలు నీరు వస్తూ ఉంటుంది.